Hello friends, welcome to our channel V by Vijaya. ఈ ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి, వ్యూవర్స్కి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలండి. మీరు ఇలాగే ఎప్పుడూ నన్ను ఆదరిస్తారని ఆశిస్తున్నాను. Stay happy always and keep supporting me. Video నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Please subscribe my channel. Thanks for watching and your support.
ఈరోజు prawns curry గురించి చెప్తానండి. పచ్చి రొయ్యలు అంటే అందరికీ ఇష్టమే కదా. ఎస్పెషల్లీ నాన్ వెజ్ ప్రియులకైతే ఈ పచ్చి రొయ్యలు అంటే చాలా చాలా ఇష్టపడతారు. ముఖ్యంగా సీ ఫుడ్ ఇష్టపడే వాళ్ళు వీక్లీ వన్స్ అయినా రొయ్యల్ని ఆహారంగా తీసుకోవడం వలన మంచి health benefits అయితే ఉంటాయి. సీ ఫుడ్స్లోనే మంచి బలమైన ఆహారం రొయ్యలు. ఆరోగ్యానికి అనేక ప్రయోజనాలు రొయ్యలలో ఉండే సెలీనియం అనే పదార్థం అద్భుతంగా సహాయపడుతుంది. చాలా రుచిగా ఉండే ఈ రొయ్యల్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉండటం వలన హార్ట్ హెల్త్కి ఎంతో మేలు చేస్తుంది. రొయ్యల్లో vitamins, proteins, selenium content ఎక్కువగా ఉండటం వలన క్యాన్సర్ కణాలను శరీరంలోకి ఎంటర్ కానివ్వకుండా మనల్ని రక్షిస్తాయి. అలాగే దంతాలు, ఎముకలు బలంగా ఉండాలంటే కాల్షియం అవసరం. రొయ్యల్లో కాల్షియం విపరీతంగా ఉంటుంది. మరో ప్రయోజనం ఏమిటంటే రొయ్యలలో ఉన్న జింక్ కారణంగా స్కిన్ బ్రైట్గా మెరుగుపరుస్తుంది. వీటిల్లో ఉండే B12 తక్కువ క్యాలరీస్తో ప్రోటీన్ ఉండటం వలన వెయిట్ లాస్కి చాలా మంచిది, హెల్ప్ అవుతుంది. ఫైనల్గా ఇమ్యూనిటీని పెంచి మంచి ఆరోగ్యానికి ఈ రొయ్యలు అనేవి చాలా సహాయపడతాయి. అయితే already cholesterol, heart patients, diabetes ఉన్న వాళ్ళు మాత్రం ఈ రొయ్యలను మితంగా తీసుకుంటేనే మంచిది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మనము కర్రీ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. చూస్తున్నారు కదా, ఈ మార్కెట్ నుంచి తెచ్చిన రొయ్యలండి. అక్కడే క్లీన్ చేపించుకొని తీసుకొచ్చాను. మా మనవడు సాత్విక్, జాన్విక ఇద్దరు వెయిట్ చేస్తున్నారండి రొయ్యలు క్లీన్ చేసినంతసేపు. ఇలా ఇంటికి తీసుకొచ్చుకున్న రొయ్యల్ని 1కి 4 సార్లు శుభ్రంగా ఉప్పు పసుపు వేసి నీట్గా కడగాలండి. అలా కడిగినప్పుడే మనకి స్మెల్ రాకుండా బాగుంటుంది కర్రీ. నెక్స్ట్ మసాలా ఐటమ్స్ వచ్చి ధనియాలు 3 స్పూన్స్, అల్లం ఒక ముక్క, కొబ్బరి, లవంగాలు ఒక 4, చెక్క దాల్చిన చెక్క ముక్కలు ఒక 2 వేసుకోండి, సోంపు 1 స్పూన్, వెల్లుల్లి, మిరియాలు హాఫ్ స్పూన్, జీలకర్ర ఒక హాఫ్ స్పూన్, వెల్లుల్లి 2-3 అయినా వేసుకోవచ్చు, ఫ్లేవర్ బాగుంటుంది. వీటిని మిక్సీ పట్టుకొని పేస్ట్ లాగా రెడీగా చేసి పక్కన పెట్టుకోండి.
నెక్స్ట్ ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకోవాలండి. సన్న సన్న ఆనియన్స్ అయితే ముక్కలు కర్రీలో కలిసిపోయి కలుపుకుంటానికి గ్రేవీ బాగుంటుంది. ఆనియన్స్ ఎక్కువ ఇష్టపడిన వాళ్ళు మిక్సీ జార్లోనే ఒక ఆనియన్ని ముక్కలుగా కట్ చేసి వేసుకొని పేస్ట్లో యాడ్ చేసుకోవచ్చు. తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టి బాణలిలో నూనె వేసుకున్నాక ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఉల్లిపాయలు, కరివేపాకు, టమాటాలు అన్నీ వేసి బాగా మెత్తగా మగ్గనివ్వండి. ఉల్లిపాయలు వేసేటప్పుడే మనకు సాల్ట్ని యాడ్ చేయటం వల్ల తొందరగా వేగుతాయి ఉల్లిపాయలు. ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ వేగాక ఉల్లిపాయలు బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మసాలా పేస్ట్ని కూడా యాడ్ చేయండి. masala paste నూనెలో బాగా వేయించుకోవాలండి, అప్పుడే మనకి పచ్చివాసన ఉండదు masala paste. తర్వాత దీంట్లో 2 స్పూన్స్ కారం మీకు రుచికి తగినట్టు వేసుకోండి. కారము ఎక్కువ తినే వాళ్ళైతే 3 స్పూన్స్ వేసుకోవచ్చు. ఇక్కడ నేను 1 కిలో రొయ్యలండి ఇవి. నేను 3 స్పూన్స్ కారం అయితే వేసాను. కారం కూడా బాగా వేగిన తర్వాత రొయ్యల్ని నేను డైరెక్ట్గా అలాగే వేసేస్తున్నానండి. మారినేట్ చేసుకున్నవి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే రొయ్యలు గట్టిగా బాగుంటాయి. కానీ మా ఇంట్లో పిల్లలు తినరు కాబట్టి నేనైతే ఇలాగే వేసేస్తున్నాను పచ్చివే. ఇలా అయితే పిల్లలకి తినేదానికి మెత్తగా ఈజీగా బాగుంటుంది. ఆయిల్లో ఫ్రై చేస్తే కొంచెం గట్టిగా అనిపిస్తాయి. ఇప్పుడు వాటర్ని యాడ్ చేసుకొని ఈ రొయ్యల్ని మనము కుక్ చేసుకోవాలి కదా. వాటర్ని యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కుక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉడుకుతూ ఉన్నాయి. ఉడికి ఆయిల్ పైకి తేలే వరకు పెట్టుకొని కుక్ చేసుకోండి. మసాలా కర్రీస్లో ఫైనల్గా లాస్ట్లో గరం మసాలా 1 స్పూన్ యాడ్ చేస్తే ఫ్లేవర్ బాగుంటుంది, మంచి స్మెల్ వస్తుందండి కర్రీకి. ఈ రొయ్యల కర్రీ రైస్లోకే కాకుండా చపాతీ, బిర్యానీ అటువంటి వాటిలో కూడా బాగుంటుంది. గ్రేవీ అవసరం లేదనుకుంటే ఈ విధంగా గట్టిగా ఫ్రై లాగా చేసేసుకోవచ్చు. లేదు మనకి గ్రేవీ కావాలి, రైస్లోకి కలవాలి అనుకున్న వాళ్ళు కొంచెం గ్రేవీ ఉండగానే కూరని స్టవ్ పై నుంచి దించేసుకోవచ్చండి. వేడి వేడి రైసు రొయ్యల కూర వేసుకున్నానండి. కూర అయితే చాలా బాగుంది. స్మెల్ కానివ్వండి, టేస్ట్ కానివ్వండి, అదిరిపోతుందండి. రుచి చక్కగా ఉంది. రొయ్యలు కూడా అన్నీ ఉడికాయి. కూర సూపర్గా ఉంది.